దేశంలో వ్యవసాయ రంగం చాలా కీలకమైంది. వ్యవసాయ రంగం మీద 100కి 50 నుంచి 80%గా ఆధారపడ్డ మనం ఇప్పటికి 60%కి వచ్చాం. వ్యవసాయ రంగం ఏ దేశంలోనైనా ఉండాల్సిందే. మనం తిండి తినాలంటే వ్యవసాయ రంగం ఉండాల్సిందే. సో ఇది ప్రత్యక్షంగా అటు రైతులకి ఇటు రైతు కూలీలకి ఇది ఉపాధి రంగంగా ఉన్నది. సో ఇందుకు ఇక్కడ నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, వ్యవసాయ రంగంతో పాటుగా వ్యవసాయ అనుబంధ రంగాలు కూడా ఇక్కడ మనకి కనిపిస్తూ ఉన్నాయి. అది ఫెర్టిలైజర్సు, పెస్టిసైడ్సు, విత్తనాల కంపెనీలకు సంబంధించే కాకుండా వ్యవసాయ అనుబంధ రంగాలు ఇంకా చాలా ఉన్నాయి. ఇందులో కోళ్ల పరిశ్రమ ఉంది, ఇందులో మేకల పరిశ్రమ ఉన్నది, ఇందులో గొర్రెల పరిశ్రమ, మాంసపు ఉత్పత్తుల పరిశ్రమలు దీంతో ముడిపడి ఉన్నాయి. దీంతో పాటు చేపల పరిశ్రమలు, రొయ్యల పరిశ్రమ, చెరువులు, కుంటలు ఇవి చేపలు రొయ్యలు పెంచడానికి ఉపయోగపడతాయి. దీంతో పాటు ఆవులు, గేదెలు, గౌడి గేదెలు, జెర్సీ ఆవులు ఎక్కువ పాలనిస్తాయి, గేదెలు ఆవులు కూడా పాలనిస్తాయి. ఈ పాడి పరిశ్రమని అభివృద్ధి చేయటం ద్వారా ఈ పాడి పరిశ్రమకు సంబంధించినటువంటి ఉత్పత్తులు పాలు, పెరుగు, జున్ను, వెన్న, నెయ్యి, ఈ నెయ్యితో తయారు చేసే ఇతర పిండి వంటలు, స్వీట్స్ ఇవన్నీ కూడా ఇవి ఒక్కసాట స్టార్ట్ అయినాయి. ఒక గేదె దగ్గర స్టార్ట్ అయినాయి, ఇక్కడ దాకా వస్తున్నాం మనం. అంటే ఒక గేదె పాలు ఇస్తుంది, పాలు పెరుగేసుకోవచ్చు, పెరుగు లేకపోతే పాలు జున్ను చేసుకోవచ్చు, పాలు జున్ను చేసుకొని తినొచ్చు, పాలు పెరుగుగా తినొచ్చు, పాలు లస్సీగా తాగొచ్చు, పాలు మజ్జిగ చల్లగా తాగొచ్చు. దాని తర్వాత పాలు పెరుగుగా మారడానికి నెయ్యి, వెన్న తీస్తాం, వెన్న నెయ్యి మారుతుంది, నెయ్యి మళ్ళీ పిండి వంటలు, స్వీట్స్ తయారు చేసుకుంటాం. అంటే మనం ఎక్కడ మొదలయ్యామో ఎక్కడ దాకా వస్తున్నాం. ఆ విధంగా సమాజంలో ఉద్యోగం, ఉపాధి రంగాలకు సంబంధించి, ఆ విధంగా మానవుల జీవితాలకు సంబంధించి ఎనలేని అవినాభావ సంబంధం పాడి పరిశ్రమకు ఉన్నది. ఆ విధంగా వరిగడ్డి సహా, ట్రాక్టర్లతో సహా వ్యవసాయానికి సంబంధించిన అనేక వృత్తులు వ్యవసాయ రంగం మీద ఆధారపడి ఉన్నాయనేది మనం తెలియజేసుకుంటా ఉన్నాం. సో అందుకోసం ఆ విధంగా వ్యవసాయ రంగంతో పాటుగా వ్యవసాయ అనుబంధ వృత్తులైనటువంటి వీటన్నిటినీ మనం ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉన్నది. ముఖ్యంగా సముద్రంలో ఉన్నటువంటి చేపలతో సహా, రొయ్యలతో సహా ముందుకు తీసుకువెళ్ళాల్సిన అవసరం ఉంది. ప్రతి అందరికీ కూడా సముద్రం తీరం ఉండదు. మన తెలంగాణకి, ఆంధ్రాకి సముద్ర తీర ప్రాంతం ఉంది, తెలంగాణకి లేదు. సినిమాలలో డైలాగ్ లాగా సముద్రం తవ్వుతాను, నదిని తవ్వుతాను అనేది సినిమాలో సరిపోతుంది, అది కామెడీ జోనర్గా సరిపోతుంది. పెద్దలారా, మిత్రులారా, దానికి సంబంధించిన అంశాలు అవి. సో ఇందులో మనకి రొయ్యలు లేకపోతే చేపల సాగుకు సంబంధించి పెడితే 2 లక్షలు పెట్టుబడి పెడితే 10 లక్షలు 20 లక్షలు వస్తాయి. ఒక్కొక్కసారి ఆ 2 లక్షలు నీళ్ళలో పోసినట్టే, నీళ్ళలోనే కదా రొయ్య పిల్లలు చేప పిల్లలు పోసేది. ఈ పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. సో అందుకోసం సముద్ర తీర ప్రాంతాల్లో వాళ్ళకి ఖచ్చితంగా చేపలు పట్టే అవకాశాన్ని కల్పించాలి. దానివల్ల చేపల వల్ల చాలా ఆరోగ్యం కూడా ఉన్నది, మాంసాహార ఉత్పత్తులకు ఉపయోగం ఎంత ఉంటుంది. అంతకంటే కొన్ని రేట్లు అదనంగా చేపలకు సంబంధించి ఉత్పత్తి ఉన్నది, చేపలు రొయ్యల సాగుకు సంబంధించి అనేది నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఇవాళ చెరువులు కుంటలకు సంబంధించి చేప పిల్లలు మత్స్యశాఖ వాళ్ళు, మత్స్యశాఖ జిల్లా శాఖ వాళ్ళు తరపున తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చేస్తూ ఉన్నారు. సరే, అది ఎంతవరకు చేస్తున్నారు, ఎంతవరకు సక్సెస్ అవుతున్నారు, దేశవ్యాప్తంగా ఇది ఎజెండాగా తీసుకొని మనం ముందుకు వెళ్ళాల్సిన అవసరం అయితే ఉన్నదని తెలియజేసుకుంటా ఉన్నాను. సో ఇక చేపల ఉత్పత్తికి సంబంధించి రొయ్యల సాగులో భారతదేశం ప్రపంచంలో రెండో స్థానంలో ఉంది. చేపల ఉత్పత్తిలో అంటే రొయ్యలకి రెండో స్థానం, చేపల ఉత్పత్తిలో మూడో స్థానంలో ఉన్నాం. 2021-22 లెక్కల ప్రకారం చేపల ఉత్పత్తి 16.24 మిలియన్ టన్నులు. ఇది ఆక్వాకల్చర్ నుండి 12.12 మిలియన్ టన్నులు ఉత్పత్తి జరుగుతూ ఉంది. సో ఇది 2021-22 లెక్కలు. సో ప్రపంచ మత్స్య ఉత్పత్తిలో భారతదేశం 10% పైగా ఉన్నది. ఆక్వా రంగంలో ప్రాథమిక స్థాయిలో 2.8 కోట్లకు మంది, అంటే 2.8 కోట్లు, అంటే 2,80,00,000 మంది ఈ మత్స్య శాఖ కార్మికులుగా ఉపాధి ఉద్యోగాలు పొందుతూ ఉన్నారు. సో కోట్లాది రూపాయలు విదేశీ మారక ద్రవ్యం కూడా వస్తూ ఉంది. ఆంధ్రప్రదేశ్లో 3.9 లక్షల ఎకరాల ఆక్వా సాగు జరుగుతూ ఉంది. ఇందులో 1.8 లక్షల ఎకరాల రొయ్యల సాగు జరుగుతూ ఉన్నది. సో సేద్యం కోసం 63,334 విద్యుత్ కనెక్షన్లు ఇచ్చారు. మొత్తం 1,35,000 మంది ఆక్వాకల్చర్ సాగు చేస్తున్నట్టుగా ఈక్రాఫింగ్ ద్వారా మనకు తెలుస్తూ ఉన్నది. వీళ్ళలో 2.5 ఎకరాల్లో సాగు చేస్తున్నటువంటి ఈ మత్స్యశాఖకు సంబంధించిన రైతులు 95,277 మంది ఉంటే, ఇందులో 2.5 నుంచి 5 ఎకరాల లోపు సాగు చేస్తున్నటువంటి వాళ్ళు 22,388 మంది ఉన్నారు. సో 5 నుంచి 10 ఎకరాల